ఎవర్రా ఇళ్ళు సంగీత్ మహల్ వైపు వెళ్తున్నారు?
అక్కడ ఏదో షూటింగ్ చేస్తున్నారంట బాబాయ్.
ఆ మహల్ సంగతి తెలిసి వెళ్తున్నారా ఇళ్ళు?
అదేంటంటే నాని
చెప్పు. లాస్ట్ సినిమాలో థియేటర్లో కూడా చెప్పలేదు మనం కదా.
ఓపెన్ చేస్తే అదో సంగీత మహల్. ఆ ఇంట్లో శాస్త్రి గారికి ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళల్లో పెద్ద అమ్మాయి లేచిపోయింది.
ట్విస్ట్ ఏంటంటే మా పేరెంట్స్ ఆల్రెడీ చనిపోయారు, కానీ ఇదే ఇంట్లో దెయ్యాలై తిరుగుతున్నారు.
చదువుకున్న నువ్వే దెయ్యాలున్నాయంటే ఎలా నమ్మేవు పావని?
Good souls please come out.
రై, మీకు ఆ గజ్జిల శబ్దం వినిపించిందా?
దెయ్యాలు లేవు, తొక్క లేవు. ఎలా?
అవతార్ సినిమాలో బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ లాగా అవతారం ఏంట్రా?
మళ్ళీ వచ్చేసావా? ఏంటమ్మా ఇక్కడికి కూర్చున్నావా? ఏంటి ఇందులో నీది ఏడుపోటు క్యారెక్టరా? ఇప్పుడు ఆర్టిస్ట్ అన్న తర్వాత అన్నీ చేయాలి, కానీ నువ్వు ఎప్పుడు ఒకేలా ఏడుస్తున్నావు. అది మలయాళంలో ఓకే, కానీ తెలుగులో అయితే బోర్ కొట్టేస్తుంది.